దీనికి కూడా లేదా మచ్చ? ఆ మచ్చ కోసం ఎంతమంది నేను వెతకాలి.
కనకమహాలక్ష్మి పడవ కార్లు వచ్చిందిరే.
మనకు కావాల్సిన జంబలహాట్ కూడా అది. ఇంకెరగది.
కళ్ళజోడు కళ్ళజోడు. ఓకే ఓకే, రైట్ కాదు లెఫ్ట్.
నువ్వు ఇలా ఎడ్డి చూపులు చూస్తావనే నీకు నల్ల కళ్ళజోడు ఎట్టింది.
అమ్మ ఇటే చూస్తుందిరే అక్కడ.
ఎక్కడ ఎక్కడ పెట్టుకున్నారా?
కళ్ళద్దాలు కళ్ళద్దాలు ఆ ఏదో చెప్పినా.
అదిగో ఆ మడ్డోడు ఎవడో నీకు సిగ్నల్ ఇస్తున్నాడు. ఆ కళ్ళజోడు తీసి ఆడుకు నవ్వు పారి.
మరీ ఎక్కువ నాకు బాగోదు.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాబుకి ఇస్తున్నా, బాబుకి ఇస్తున్నా. నాన్నగారు ఫారం నుంచి.
హలో డాడ్, ఇండియా వచ్చేసాను. నైట్ అమెరికాకా?
అమెరికా అమెరికా అమెరికా.
నో డాడ్, అమెరికా వస్తే బుష్ అంకుల్ వాళ్ళ అమ్మాయిని చేసుకోమని ఓహో గొడవ చేసేస్తున్నారు.
బుష్ అంకులా పాప, మనకు కావాల్సిన పుంజు దొరికింది, నువ్వు దూకేయి. ఒక్క నిమిషం. హలో, నేను మేడం గారితో మాట్లాడతానండి. మేడం గారు, మంగోలియాలో నల్లపిల్లలంతా గుడ్లు పాలు దొరక్క బేర్ బేరమంటున్నారంట, చందా అడుగుతున్నారు. ఎంత రాయమంటారు మేడం?
ఒక 5 crores రాయి.
ఇది మరీ ఓవర్ చేస్తుందిరా బాబు. ఒక 5 crores ఇస్తానని చెప్పమన్నారమ్మా మేడం.
5 కోట్లు ఇచ్చిందే ఈ మిస్ నేను చేసుకున్నాను చూడు. ఎళ్ళు ఎల్లే.
నవ్వించాలి కానీ వీళ్ళు ఊపేయి ఊపు.
చూపులు కలిసిన శుభే 7 అడుగులు, నెక్స్ట్ శుభలేఖ, ఆ తర్వాత శోభనం, ఇక పెళ్లి సందడే.
చేతి నిండా చిల్లరే.
Excuse me, same profession.
Yes yeah, జస్ట్ 10 lakhs కాదు వారానికి.
నీకు శాలరీ ఎంత సంవత్సరానికా?
ఏంటి షాక్ అవ్వలేదు? మీ శాలరీ ఎంత?
1 crore. Shock అయ్యావు కదా.
యా
That's
ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను పిలిచారా?
లేదే.
మరి మీ చూపులెందుకు నా వీపును తాకుతున్నాయి?
ఇది ఇలియానా కదా అనాలి.
ఏంటి?
మీ చూపులు కూడా నాకు ఎక్కడెక్కడో తాకుతున్నాయి.
1 minute.
Yeah.
Hello. Dad, ఇక్కడ హైదరాబాద్ లో పొల్యూషన్ ఎక్కువగా ఉంది. నేను చెప్పింది క్లాత్ కప్పి ఈవినింగ్ కల్లా పంపించేయండి. Okay, thank you dad.
ఏంటండి క్లాత్ కప్పి పంపించమంటున్నారు? కారా?
కాదండి, మినీ ఫ్లైట్. ఇక్కడ లోకల్ గా ఉపయోగించుకోవడానికి పనికొస్తుందని.
ఓ, మీకు మినీ ఫ్లైట్ కూడా ఉందా?
మీకు లేదా?
మినీ లేదు, లాడ్జ్ ఉంది. పిఏ మార్నింగ్ టీవీ దగ్గర 2 కోట్లు పెట్టాను, అవి ఏమయ్యాయో తెలిసిందా?
మేడం, అవి గాలికి ఎగిరిపోతే పని మనిషి తుడిచేసి పెంట కుప్పలో పాడేసిందట.
అమ్మో, ఇప్పుడు ఆ పెట్ట కుప్ప ఎక్కడుందో?
ఊళ్ళో ఉన్న పెట్ట కుప్పలన్నీ ఎత్తేద్దామా?
మనకు అలవాటే కదా.
అయితే పదా.
ఆగా, ఈ పని అవరుగా ఉండు.
ఓహో.
బై the way, మీకు పెళ్ళైందా?
అదే లేదండి, మా ఫాదర్ 5000 క్రోర్స్ కట్నంగా వస్తుందని ఆ టిప్పు తుగ్ల కూతురు చేసుకోమంటున్నాడు.
మా డాడీ కూడానండి, హాలీవుడ్ హీరో will Smith ని చేసుకోమంటున్నారు. కానీ నేనే వద్దన్నాను, బాగా నల్లగా ఉంటాడని.
నేను తెల్లగా ఉంటానండి.
తెలుసండి, అందుకే మిమ్మల్ని చూడగానే నా మనసు పారేసుకున్నాను.
Is it? I'm so lucky. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే గుళ్ళో పెళ్లి చేసేసుకుందామా?
గుళ్ళోనా? సార్ సార్ సార్, 4 రోజుల క్రితం ఈ హాస్టల్లో ముగ్గురు అమ్మాయిలు మిస్ అయ్యారు. ఆ కేసు వివరాలు ఇంకా తెలియకముందే ఇప్పుడు ఈ హాస్టల్ వార్డెన్ కూడా చనిపోయింది. ఏం సార్ ఈ మిస్టరీ?
మిస్టరీ అని మీరే అంటున్నారు. Let me find out.
Sir, ఇది మర్డర్గా భావిస్తున్నారా, సూసైడ్ అనుకుంటున్నారా?
నేను కన్ఫర్మ్ చేసుకునే వరకు ఏమీ అనుకోను. మీరు కూడా ఈలోగా తొందరపడి సొంత గాసిప్స్ రాసి బ్రేకింగ్ న్యూస్లను వేసి పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేయకండి. ఓకే? ఎప్పుడు జరిగింది ఇది?
సార్, సుమారుగా తెల్లవారుజామున 2-2:30 మధ్య జరుగుతుంది సార్.
Any clues?
Sir, ఈ లెటర్ మాత్రమే దొరికింది సార్.
నేను ఇలా బలవంతంగా చనిపోవడానికి బలమైన కారణం ఉంది. కొంతమంది నన్ను బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్నారు. వాళ్ళని ఏమీ చేయలేక నేనే ఆత్మహత్య చేసుకుంటున్నాను. చట్టమే వాళ్ళని శిక్షించాలి.
సార్, ఈ వార్డెన్ రాసినవన్నీ నిజాలే కావచ్చు. ఈమె చావుకి అమ్మాయిలు మిస్ అవడానికి కారణం కూడా వాళ్ళే కావచ్చు. కానీ ఈ లెటర్ ఎవిడెన్స్ గా తీసుకుని వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళే మామూలు వ్యక్తులు కాదు. సింగపూర్ నుండి సిటీ వరకు మాఫియాతో లింక్ పెట్టుకొని కూడా వాళ్ళు బిగ్ షాట్లుగా చలామణి అవుతున్నారు.
రాత్రంతా బాగా ఆలోచిస్తే మిమ్మల్ని చేసుకోవడమే కరెక్ట్ అనిపించింది.
మేడం కూడా అంతే, చెరువులో రాళ్లు పడేసినట్టుగా డైమండ్స్ పడేస్తూ ఆలోచించింది. 5 కోట్లు నష్టం. ఇంకెలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే మీరిద్దరూ అర్జెంటుగా ఒకటైపోవాలి.
అవునవును, మ్యాటర్ లీక్ అవ్వకముందు.
లీక్ అవడం
అంటే అది
అంటే అదే అదే నా బ్యాక్గ్రౌండ్ లీక్ అయిపోతే TV9 వాళ్ళు పబ్లిసిటీ కోసం వస్తారు.
పోలీసులు కూడా వస్తారు కదా.
పోలీసులు ఎందుకు?
అంటే అది నాకు సెక్యూరిటీ కోసం. ఏమండి, ఇప్పటికే ఆలస్యమైంది, ఇక దండలు మార్చేసుకుందామా?
విచ్చలవిడిగా మార్చుకోండి. పంతులు గారు, మీరు పిచ్చి పిచ్చిగా మంత్రాలు
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వజ్రాల బొమ్మ తీసుకుని జేబులో పెట్టే కానీ చెయ్యి.
ఎలా ఉందమ్మా నా ఐడియా?
జీవితాన్ని మార్చేసి.
బాబు, హనీమూన్కి అందరం కలిసి మీ ఊరు ప్యారిస్ వెళ్దామా?
వద్దులేండి, అక్కడ అగ్నిపర్వతం పేలి బూడిద రాలుతుందట, అందుకని మీ ఇంటికి వెళ్దాం.
మా ఇంటికి వెళ్ళినా రాలేదు అదే బాబు, బూడిద, అందుకే మీ ఇంటికి వెళ్దాం.
వద్దులేండి, మీ ఇంటికి వెళ్దాం.
కాదు కాదు, మీ ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికి వెళ్దాం.
నాకు ఒక గంట టైం ఇస్తే స్టేషన్కి వెళ్దాం.
చెయ్యి తీ. అబ్బాయి గారు అంబానీ ఫ్యామిలీ, ఒక ఫోన్ కొట్టారంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది.
బక్కడా మేడం గారిది ప్రిన్స్ ఫ్యామిలీ, కమిషనర్ గారు ఒక మిస్డ్ కాల్ ఇచ్చారంటే నువ్వు మిస్ అయిపోతావు.
పీకేర్లే, మీరు పెద్ద స్టోర్పురం కేటుగాళ్ళు, వీళ్ళిద్దరూ బ్లేడ్ బ్యాచ్.
దెబ్బ అయిపోయాం.
మేము కూడా జంప్.
ఎక్కడ ఎదవలో?
నీ వెళ్ళి పట్టుకొస్తా.
వద్దు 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 నాయన, వీళ్ళ కార్లు కొట్టించింది మీరే కదా?
ఇది నా కార్ కొట్టేశాడా?
ఇదిగో, నువ్వు ఎక్కువ మాట్లాడావంటే ఆయన మన ఇద్దరిని స్టేషన్ లో పెట్టి కొడతారు. సైలెంట్ గా ఉండు. సార్, ఇది నా భార్య సార్. మేమిద్దరం దొంగతనాలు మానేసి జనజీవన స్రవంతిలో కలిసిపోయాం సార్.
అలాగా, నీ భార్య అయితే ముద్దు పెట్టుకో. కౌగిలించుకో. ఏంటయ్యా మీ ఆవిడ ఎక్స్ప్రెషన్ లేదు?
అదే నాకు అర్థం కావడం లేదు.
ఏంటి?
దీనికి సిగ్గులేదు సార్.
ఏ?
అంటే అదే, దీనికి సిగ్గు కొంచెం తక్కువ సార్.
తక్కువ? రాత్రి మీ ఇంటికి వస్తా, మీ కాపురంలో ఏదైనా తేడా ఉందనుకో జీవితాంతం చల్లబల్లి జైలు ఖైదీలతో కాపురం చేస్తా.
మీరు తప్పకుండా రండి సార్, నేను వెళ్తాను సార్.
నీ పెళ్ళాన్ని ఇంటికి తీసుకెళ్ళి.
తప్పుతుందా? చేసుకున్న వాడికి చేసుకున్న.
ఏంటది?
ఏం లేదు సార్.
కాయ రాజా కాయ, 10కి 20, 20కి 40, 40కి 20. కాయ రాజా.
మ్యాటర్ సీరియస్, లే పైకి. ఎరా, మంగోలియాలో నల్ల పిల్లలు పాలు గుడ్లు లేక అల్లలాడిపోతున్నారా? ఇదేమో తండా కింద 5 కోట్లు రాసి ఇచ్చేసిందా? నీ అమ్మ కడుపు మాడ. అబద్ధాలు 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 కూడా హద్దు బద్దు లేకుండా ఆడేశారు కదా.
అది పర్లేదు బావా, వీళ్ళ పని మనిషి అంట 2 కోట్ల రూపాయలు ఊడ్చి చెత్తబుట్లో పోసిందట. అది నమ్మి చెత్తంతా నెత్తినేసుకొని తిరిగా కదా.
మీరు మాత్రం తక్కువ తిన్నారేంట్రా? డాడీ, పొల్యూషన్ ప్రాబ్లం గా ఉంది, లోకల్ గా తిరగడానికి గుడ్డ కప్పిన ఒక విమానం పంపండి అని ఫోన్ చేశారు. అవతల డాడీ అది ఎవడరా?
ఇక్కడ అవుట్ గోయింగ్ లేదు, అవతల డాడీ ఎక్కడ ఉంటాడా?
మావయ్య, మా ఆయన కోటీశ్వరుడు కాదా?
కోటీశ్వరుడు కాదమ్మా, మళ్ళా జేబులు కొట్టేసేవాడు. దొంగ దొంగ రాసుకుంటే లాఠీ పడిందని పెద్ద చేప పడుతుందని గేలం వేస్తే ఈ జలగబడి
జలగానకు ఈ ఎలక మొహం చూడు, నాలుగు బయట వేస్తే.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాం, ఇల్లు అలాగే బూడిద ఎత్తుకుంటాం. అలాగే పెళ్ళయ్యాక శోభనం చేసుకుంటాం. లోపలికి వెళ్ళి శోభనం
ఏంటి దీంతో శోభనమా? నేనా చస్తే చేసుకో.
నేను చేసుకుంటా బావా, నాకేం పర్లేదు.
రేయ్, ఆ పోలీసు వాడికి ఫోన్ చేశాను అనుకో, వచ్చి దగ్గరుండి లాఠీ పెట్టి చేయించేస్తాడు నీ శోభనం.
అక్కర్లేదు, రా తగలడు.
ఏమండి, మీ దగ్గర ఇంకేమైనా పిల్లకాయలు ఉన్నాయా?
పిల్లకాయలు లేవు కానీ లెంకాయలు ఉన్నాయి.
ఏం చేస్తున్నా?
నేనా? నేను ముద్దు పెట్టుకుంటున్నాను.
తొందరగా పెట్టుకో.
పెట్టుకోనా?
అయిపోయిందిగా, ఇక వెళ్ళు, నేను పడుకోవాలి.
అయిపోయిందా? అదేంటే నీకేం అనిపించలేదా?
అనిపించింది.
ఏమని?
నువ్వు పొద్దున పళ్ళు తోముకోలేదని.
ఓరి నా మామో.
ఏమైంది?
ఏమైంది? ఏమీ కాలేదు.
ఏమీ అవ్వదు.
ఏ?
అస్థి పంజరాన్ని కౌగిలించుకున్నా నిన్ను కౌగిలించుకున్నా దానికి రియాక్షన్ ఒక్కలాగే ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే నీ మిస్సెస్లో ఆడత్వం మిస్ అయింది.
అంటే?
అంటే నువ్వు జోకేస్తే నవ్వుతుంది, తిడితే ఏడుస్తుంది, నువ్వు ఎంత గోకినా దానికి దురదెక్కదు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అమ్మాయి ఒంట్లో వేడి హాట్ వాటరే ప్రవహించాలి, కోరికలే గుర్రాలై పరిగెత్తాలి. అమ్మా నాన్నా అనడం మానేసి డార్లింగ్ డార్లింగ్ అని నిన్నే కలవరించాలి. అప్పుడే నీ కాపురం గట్టెక్కాలి.
లేకపోతే
నువ్వు దూకడానికి ఏదైనా టవర్ ఎక్కాలి.
వారిని
చూడు నాయనా, 20 ఏళ్ల బరువును దింపుకుని నేను ఎత్తున పెట్టాను. ఏం చేస్తావో తెలీదు. అరటి పండుకి దొండ పండుకి తేడా తెలియని పిల్ల, ఎలా మేనేజ్ చేస్తావో తెలీదు. నువ్వు దాని మనసు గెలువు, నాకు ఇంక సెలవు.
వారిని అయ్యా, నా మగతనానికే మంగళహారతి పాడేశారు కదరా నాయనా.
What happened daddy? Why are so nervous?
ఈ సిటీ మొత్తంలో బ్రౌన్ షుగర్ సప్లై చాలా జరుగుతోంది. రోజు కొంతమంది కొత్తగా కాలేజీలో చేరే గర్ల్స్ని మత్తుకు బానిసల్ని చేసి లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు. ఎదురు తిరిగితే చంపేస్తున్నారు. ఈ స్కామ్లో చాలా బిగ్ హ్యాండ్స్ ఉన్నాయి. పట్టుకుందామంటే మా డిపార్ట్మెంట్లోనే వాళ్ళు ఇన్ఫార్మర్స్ ఉన్నారు. దీన్ని బ్రేక్ చేయాలంటే నాకు ఒక న్యూ పర్సన్ కావాలి.
ఆ పర్సన్ నేనే అయితే?
అరే బాబు, పెట్రోల్ రేట్ ఎంత తగ్గించారా?
5 రూపాయలు రా.
నీ అబ్బాయి 50 రూపాయలు పెంచుంటే సరిపోయేది. ఈ జీపులు చేతులు తప్పావే.
చచ్చిందే,
మనల్ని బతికిచ్చింది. కోటీశ్వరుడు కూతురులా ఉందిరా, డైమండ్ నెక్లెస్ వేసుకుని తిరుగుతోంది.
లేపే.
ఏయ్, ఎవరా మీరు?
నమస్తే సార్. వీడు మన ఏరియా వాడు కాదు, ఏడవండి.
వసంత, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు వసంత. నా వసంత.
ఏమైందయ్యా?
లవ్ ఫెయిల్యూర్ సార్. బిల్డింగ్ మించి దూకారు. వాళ్ళ నాన్న జయప్రకాష్ రెడ్డి, వీళ్ళన్న సమరసింహారెడ్డి. వాళ్ళిద్దరు ఫ్యాక్షన్ గొడవలో పడిసావదు. ఇది వచ్చి వీళ్ళ లవ్లో పడింది అంతే. జయప్రకాష్ రెడ్డి కత్తి తీశాడు, సమరసింహారెడ్డి గొడ్డలు తీశారు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పోయేలోపు మనమే చచ్చిపోదామని వాళ్ళిద్దరు బిల్డింగ్ మెచ్చి దూకారు సార్.
వాడు బానే ఉన్నాడుగా.
అదే అడుగుతున్నా, మీరు ఇంతలో వచ్చారు.
అక్కడే ఉంది సార్ ట్విస్ట్. అడ్డం పడ్డం రాళ్ల గుట్ట మీద పడిపోయింది, మా వాడి గడ్డి లారీ మీద పడిపోయాడు. ఏయ్, ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి అయ్యా.
అలాగే మంచి ఐడియా ఇచ్చారు. పదండి లేపు. కాపాడండి డాక్టర్ గారు, మీకు దండం పెడతారండి సార్. అమ్మో పడతారా? ఏమయ్యా బండి తీసురా, తొందరగా తొందరగా తీసురా. పడుకోబెట్టండి, క్యాష్ పెట్టండి, యూరిన్ పరీక్ష, రక్త పరీక్ష.
దీన్ని మంచం మీద పడుకోబెట్టండి.
హలో, ఏంటి ఏంటి ఏమైంది?
ఆ పాపం బాత్రూంలో జారి పడిపోయింది సార్.
అచ్చి కాదు కాదు సార్, 4 లారీలు 2 సైకిళ్ళు గుద్దుకుని యాక్సిడెంట్ అయింది సార్.
ఈ గాయాలు చూస్తుంటే అలా అనిపించట్లేదే. మీ ఇద్దరిలో తల మీద బలంగా ఎవరో కర్రతో కొట్టినట్టుంది. సరే, మీ ఇద్దరు లవర్సా?
చిచి లేదండి, వీళ్ళ మేనమామ మేనత్త ఏలిచ్చిన కూతురు కూతురు అండి. వీళ్ళ మేనత్త మేనమామ మూడు తూచని వెళ్ళిపోయాడు వాళ్ళ కొడుకండి.
ఎందుకయ్యా అమ్మాయిని అనవసరంగా అలా కొట్టారు? ఇంతకు మీ ఇద్దరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? నర్స్,
ఇలా ఇరికిచ్చేస్తాడేట.
సైలెంట్కి వెళ్ళిపోదాం పదా.
బెడ్ నెంబర్ 2 పేషెంట్కి ఇంజెక్షన్ కరెక్ట్గా ఇస్తున్నారా?
పిలిచాడు సచ్చినోడు.
ఎక్కడికై పారిపోతున్నారు? నర్స్, పోలీసులకు ఫోన్ చేసి మర్డర్ కేసు వచ్చిందని చెప్పు.
పోలీసులా?
నువ్వు ఆగక్క. చిచి అలాంటిది ఏం లేదు సార్. హోటల్ ఎలా ఉంది, అదే హాస్పిటల్ ఎలా ఉందని ఓ లుక్ వేస్తున్నాం సార్.
హాస్పిటల్ హాస్పిటల్. సరే గురుగారు, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మిమ్మల్ని చూస్తే అమాయకులుగా కనిపిస్తున్నారు కాబట్టి
ఏ ఊరు
పేమెంట్ ఇస్తే ట్రీట్మెంట్ మొదలెడతాను.
రే, మనం అమాయకుల్లా కనపడుతున్నామట. మన హిస్టరీ ఏంటో చెప్పు.
డాక్టర్ గారు? మీరు అనుకున్నట్టు మేము అమాయకులమేం కాదు. మేము మంచి ధనవంతులు ఇల్లు చూసుకుని వాళ్ళు నిద్రపోయాక వెళ్ళి
అరే అరే సీనుగా సీనుగా 12 12 12 గంటలకి.
రాత్రి 12 నుంచి ఉదయం 6 దాకా గురక ఉద్యోగాలు చేసుకుంటా ఉంటాడు బాబు.
అంత డబ్బే మా దగ్గరుంటే మేమెందుకు సార్ మీ దగ్గర ఇలా ఏడుస్తాం?
సరే, ఓ పని చేయండి, పోలీసులకు ఫోన్ చేస్తే కేసు రాసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు, పైసా ఖర్చు ఉండదు.
చే, అసలు నువ్వు ఎక్కడే డాక్టర్ చదివింది?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఓ పని చేయి, ఆ గొలుసు ఇచ్చేయి, దాని దగ్గర కొట్టేసేమే అది.
ఏది ఆ బొంగేం కాదు.
సరే సార్, పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి
లేదు సార్, ఇదిగోండి సార్, అంతవరకు ఈ చైన్ మీ దగ్గర ఉంచండి సార్. మేము రాత్రింపగళ్ళు కష్టపడి, నువ్వు నోర్మి సార్, డబ్బు సంపాదించి ఇది మీ దగ్గర నుంచి తీసుకెళ్తాం సార్, ఉంచండి సార్.
అంటే కన్నాలేసాగా ఉంచండి అని ఊపుతావేంట్రా, తీసుకోండి.
ఏంటిది గోల్డ్?
మీకు ఆ డౌట్ వచ్చిందా? నాకు కూడా ఇది రోడ్లు కూడా ఏమో అని డౌట్ వచ్చింది, కానీ కాదు సార్, నికార్సైన బంగారం. తీసుకోండి. నువ్వు వదలరా.
దొరకలేదమ్మా.
చిక్కక ఎక్కడికి పోతుందిరా చించలి? చిత్కళాంజనం వేస్తా, అఖండ భూమండలంలో ఎక్కడున్నా చూస్తా. సకల క్షుద్ర శక్తి సంజాత కాపాలిక స్వాహ.
విజయ్, ఈ కుంపట్లో పొగేసినంత మాత్రాన ఆ వీప్ మీద మచ్చున్న పిల్ల దొరుకుతుందంటావా?
గరుడ శక్తి స్వాహ. ఓం ఫట్. మహానగరంలో మాయా వైద్యశాల చికిత్స పొందుతోందిరా చించలి. వెళ్ళరా, కార్యం సాధించుకురారా కింకరా.
వెళ్ళరా.
ఫ్యామిలీ మొత్తం తిరుపతి పోయింది. ఇదే సందని టీవీ కొట్టుకొచ్చారా?
ఆ కొట్టుకొచ్చేదేదో ఎల్సిడి టీవీ కొట్టుకురావచ్చు కదరా.
అదే తెద్దాం అనుకున్నాక.
ఎల్సీడీ అంటే ఏంటి?
ఇలాంటి డబ్బా టీవీ నీలాంటిది, ఎల్సిడి అంటే ఇడియానో లాంటిది.
నా బెడ్రూమ్ లో ఆగనే, బొమ్మ వస్తుందో లేదో చూద్దాం.
హైదరాబాద్ లో ఓ మిస్టరీ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న స్పెషల్ ఆఫీసర్ డీసీపీ వాసుదేవన్ గుర్తు తెలియని దుండగుల చేతుల్లో దారుణంగా హత్య చేయబడ్డారు. ఇటీవల తమిళనాడు నుంచి ట్రాన్స్ఫర్ అయి వచ్చిన ఆయనకి ఒక కూతురు కూడా ఉంది. ఆమె ఆచూకీ కూడా తెలియడం లేదు. డీసీపీకి సంబంధించి కూతురు కానీ బంధువులు కానీ ఉంటే ప్రభుత్వం ప్రకటించిన 10 లక్షల ఎక్స్గ్రేషియా తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేయడమైనది.
చూసావా బావా, బతికున్న ఏదో కన్నా పోయిన వాడే బెటర్. పోతా పోతా ఫ్యామిలీకి 10 లక్షలు ఇచ్చి వచ్చాడు.
దేనికైనా అదృష్టం ఉండాలిరా.
మన కనకానికి అలాంటి తండ్రి ఉంటే మనకి ఎంచక్క అప్పనంగా 10 లక్షలు వచ్చాయి.
చూసావా ఎదమొహం వేసుకొని ఎలా చూస్తుందో.
నాన్న, అమ్మా.
అరే బావా, ఇందాకేమన్నా మళ్ళీ చెప్పు.
బతికున్న నీటి కన్నా పోయిన వాడే చాలా.
అది కాదురా, తర్వాత ఏమన్నావు?
ఓ అదే, అలాంటి తండ్రి మన కనుక అనుకుంటే అప్పనంగా మనకి 10 లక్షలు వచ్చాయి కదా అన్నాను.
మామే.
వీడు మామేంటే?
అదేరా, ఆ పోయినోడికి మన కనకాన్ని కూతుర్ని చేసామనుకో, ఆయనే కదరా నా మామ.
ఎందుకు ఏడుస్తున్నారు?
మీ నాయన పోయాడు.
మా నాన్న ఎప్పుడో టికెట్ బుక్ చేసుకున్నాడుగా.
తింగరా, కొంచెం బుర్ర బయట పెట్టి ఆలోచించు. ఆ పోయినోడే మీ నాన్న అనుకో.
మా అమ్మ లాంటిది కాదు.
అది కాదే, ఇప్పుడు ఆ పోయినోడే మీ నాన్న అనుకుని కాసేపు నటించామనుకో, మనకు 10 లక్షలు వస్తాయి. ఇది ఒకసారి నాయనా నేడువు.
నన్ను బతిమలాడాలి.
అబ్బా, అలకలో కూడా అందంగా ఉంటావే.
నాయనా.
ఆ కోమాలో ఉన్న అమ్మాయి బాడీలో మనీ పెట్టాలి.
బాడీలో మనీ పెట్టడం ఏంటి?
ఏయ్, ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి.
అలా మనీ పెడితే చచ్చి ఊరుకుంటుంది.
ఎలాగూ చచ్చేదగా, నువ్వు మనీ పెట్టు.
అది నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి.
రైట్. నువ్వు గాని చెప్పింది చేయకపోతే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను, అర్థమైందా?
ఇదిగో ఆయన ఉన్నాడు, మొదలెట్టు.
వీలైతే నేను వెళ్ళిపోతాను.
లేదు లేదు,
10 లక్షలు పూయించుకో, పర్లేదు.
మొదలెట్టు.
నాయనా, నన్ను కింద చేసి నువ్వు పైకి పొడిస్తేవా నాయనా?
చిన్న పిల్లకాయ నుంచి పెద్ద పిల్లకాయ చేస్తేవి, పెళ్లి చేస్తేవి, నా కడుపులో కాయ కాయకుండానే పుడిస్తేవా నాయనా?
ఆపండి మీ గోల. ఎవరు మీరంతా?
సొల్లప్ప.
இல்ல இல்ல, நீ சொல்லப்பா.
నా సొల్లు వాసన, నువ్వు సొల్లప్ప.
இல்ல, நீ சொன்னாதான் கரெக்டா இருக்கும் அப்பா, நீ சொல்லு.
ఏ తిరుగు.
ఎవరో ఒకరు సొల్లి.
ఆయన సొల్లుతారు, నేను ఏడుస్తాను సార్.
சார், இப்ப நம்ம வாசுதேவன் போலீஸ்காரங்க இருக்காங்கல்ல, அவங்களோட ரிலேஷன் சார் நாங்க எல்லாம்.
அவரோட பொண்ணு, இவர் என்னோட புருஷனு, அவர் பெரியப்பா, சித்தப்பா.
சித்தப்பா.
ఆపు. అవును, వాసుదేవన్ మీకేమవుతారు?
మామ సార్, మామ.
మరి ఇందాక సిత్తపాను?
మీకు తమిళ్ తెలుసా సార్?
எனக்கு தமிழ் நல்லா తెలియండా.
మాకంత నల్లగా తెలియదు కానీ కొంచెం తెల్ల తెల్లగా తెలుసు, అందుకే తెల్ల బట్టలు వేసుకున్నా. ఆంధ్ర నుంచి పూడిసి తమిళనాడు సెటిల్ అయినా సార్.
அதெல்லாம் விடுங்க சார். நீங்க அந்த பாடி கொடுத்தீங்களா அந்த பாடியை தூக்கிட்டு போய் தேனாம்பேட்டில தகல పెడతాను సార్.
అవును, వాసుదేవన్ బంధువులని మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
అదంతా ఏర్పాటు చేసుకుంటాం సార్.
సరే, బయట ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఆ పేపర్లన్నీ ఆయనకి ఇచ్చేసి మార్చురీలో మీ మామ బాడీ ఉంది తీసుకెళ్ళండి.
ఇది ఎప్పుడు వచ్చిన సార్?
మీరు పేపర్లన్నీ ఇచ్చిన తర్వాత ఓ 2-3 రోజుల్లో వచ్చేస్తుంది.
మీదాన హామీ.
అవసరమైతే సారి పడతాను, అకౌంట్ నుంచి మన అకౌంట్ లో పూడుస్తాడు.
వెళ్ళండి.
அப்படி போடு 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 அஸ்தி போடு கண்ணாலே இப்படி போடு. ఇది నీ వాట, ఇది నీ వాట, ఇది నా వాట.
ఏయ్, ఇక్కడ ఇక్కడ ఎక్కడ్రా మా డాడీ బాడీ?
ఎక్కడ? డాడీ బాడీయా?
ఏయ్,
ఏ డాడీ?
వాళ్ళ డాడీ దేగా, ఆల్రెడీ తగలబెట్టేశాం.
తగలబెట్టేశాం.
సావిత్రి ఎవరిలో ఎరగదెత్తున్నావు గానీ ఇక్కడ ఉన్న వాటాల కోసం కొట్టు చూస్తుంటే కొత్త వాట కోసం వచ్చావా?
చంపేస్తాను. డబ్బుల కోసం మా డాడీని చివరి చూపు కూడా చూడకుండా చేశారు కదరా.
ఓహో, నువ్వు సెకండ్ సెటప్ కూతురువా? కాదు కాదు, మా కనకమే సెకండ్ సెటప్ కూతురు.
ఇప్పుడే మీ సంగతి పోలీసులకు చెప్తాను.
ఏదో డబ్బు కోసం ఎగస్ట్రాలు చేశాం కానీ నువ్వు ఇలా ఎంట్రీ ఇస్తావు అనుకోలేదమ్మా.
నువ్వు ఇప్పుడు ఉన్న విషయం చెప్పావు మా దినాలకు నువ్వు కర్మ చేయాల్సి వస్తుంది.
ఇదిగోండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంకో 10 రోజుల్లో డబ్బు వస్తుంది, అది తీసుకొని మీ చేతిలో పెడతా.
దొంగల్ని ఎలా నమ్మేది?
హలో మేడం, మీకు నమ్మకం కుదరకపోతే చెప్పండి. మీకు నమ్మకం కుదిరేంత వరకు మేమందరం కలిసి మీ దగ్గరే పడి ఉంటాం.
అక్కర్లేదు, నేనే మీతో ఉంటాను.
ఉండండి మేడం.
ఒక దాంతో ఏగలేక చేస్తున్నావు, ఇక రెండోది కూడానా?
Final go to the police.
వద్దమ్మా,
తేడా జరిగిందో పోలీసులు మీ తాట తీస్తారు.
అర్థమైందమ్మా.
రేయ్, కాదు, నిన్నేరా.
నిన్నేరా? చెప్పండి మేడం.
నా రూమ్ ఎక్కడ?
ఇటు పక్కే అమ్మ, ఇటే వెళ్ళండి.
వెళ్ళండమ్మా.
ఎక్కడ చూసా? ఒరే, ఏం చూస్తుంటే టీవీలో సినిమాలో చూసినట్టుంది. కొంపతీసి హార్టిస్టా?
ఆ రోజు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాం, మా ఆసుపత్రి కేసు.
ఓ, మనం పూసుకున్నాం.
Sorry baby, sorry. ఓ దొంగ.
వదలండి డాడీ, జంతువుల్ని వేటాడినట్టు వేటాడి చంపుతాను. I'll kill that bastards.
A doctor, నువ్వు మణిపెట్టిన అమ్మాయి ఎక్కడ?
బెడ్ నెంబర్ 4లో లేదా?
ఆ అమ్మాయి కోమాలో ఉందన్నావు, 6 నెలల వరకు కోమాలో నుంచి బయటికి రాదన్నావు.
నిజం. My God, ఎలా తప్పించుకుందో తెలియట్లేదు.
పోనీ ఆ అమ్మాయిని ఇక్కడ ఎవరు జాయిన్ చేశారో అదన్నా తెలుసా?
ఇద్దరు జాయిన్ చేసి వెళ్ళిపోయారు, అడ్రస్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఎలా దాన్ని కనిపెట్టడం?
పేమెంట్ అడిగితే లాకెట్ ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇలాంటివి మోడల్స్ మాత్రమే వేసుకుంటారు. వెంటనే ఓ ఫ్యాషన్ షో ఏర్పాటు చేయి. ఆ మణి పెట్టిన అమ్మాయి మిస్ అయిందని ఫారెన్లో ఉన్న డేవిడ్కి తెలిస్తే నాకు వాచిపోతుంది. ఎలాగైనా దాన్ని మనం పట్టాలి.
ఏమైంది మేడం?
ఏమైంది?
పాము రావడం ఏంటి? ఆడపిల్ల నిద్రపోతుంటే మహేష్ బాబు పవన్ కళ్యాణ్ కళ్ళకు రావాలి కానీ.
అంతేగాని ఇలా పాములు తల్లులు రావడం ఏంటా?
షటప్! కల కాదు, నిజంగానే పాము వచ్చింది. ఇక్కడ కాటు వేయబోయింది.
ఇక్కడ
రాత్రులు పొట్టి షెడ్డీలు వేసి పడుకుంటే మనుషులకే మతిపోతుంది.
ఇక జంతువుల పరిస్థితి ఏంటి? వచ్చింది మగపామే అయి ఉంటది.
నీకు నవ్వులాటగా ఉందా? నేను చెప్పేది నమ్మండి.
సరే, మేము నమ్మాం, మీరు హ్యాపీగా పడుకోండి మేడం. పదండి.
మీకు తోడు ఉంటారు, పడుకుందాం రండి. అంటేనే కొడుతుంది, మన ఫీలింగ్స్ చెప్తే చంపేస్తుందేమో.
ఒళ్ళు జిల్లు మనడం లేదా?
కాలు పుండు పడేట్టు ఉంది.
వస్తే నీకు అసలు మూడే రాదా? వామ్మో, ఏంటిది?
ఫస్ట్ పేజ్ లో మ్యాటర్ చదువు.
వాడి గోగడం తప్ప చదవడం రాదు.
నిన్ను ఒక్క
అయ్యో కొట్టాలేవు.
రేపు శిల్పారామంలో ఫ్యాషన్ పెరేడ్ జరుగుతుంది. అందులో ఎలాగైనా నేను పార్టిసిపేట్ చేయాలి. దానికి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఏది అందులో అందరూ వంకరగా నడుస్తుంటారు, ఆ వంకర నడక మీకు వచ్చా?
అవసరం లేదు, చెడ్డీలో ఐస్ ముక్కేసి అనుకో, ఆటోమేటిక్ వంకర నడక వచ్చేస్తుంది.
దాన్ని క్యాట్ వాక్ అంటారు. ఎలాగైనా అందులో నాకు ఎంట్రీ కావాలి, అర్థమైందా?
తప్పుతుందా? ఎక్స్గ్రేషియా
అంటే అది సినిమా పేరా?
కాదే, నేను పోతే నీకు వచ్చే డబ్బులు.
ఎప్పుడు పోతా?
ఇప్పుడే పోతా.
Oh my God! I got it!
మావయ్య, ఇక్కడ ఏం లేనట్టున్నాయి.
అవునమ్మా, నీ బ్రెయిన్ లాగా ఖాళీగా ఉంది.
అయితే ఖాళీ చేసి వెళ్ళిపోదాం.
పిచ్చిదాన, బీరువాలో నగలెవరు బాత్రూంలోనూ హాల్లోనూ పెట్టుకోరు, బెడ్రూమ్లో ఉంటాయి. దీంతో తీద్దాం.
ఓహో
దా.
మావయ్య, దీని తాళాలు ఎక్కడ దొరుకుతాయి?
పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో దొరుకుతాయి.
నేను వెళ్ళి తీసుకురానా?
నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురా, వాళ్ళని తీసుకెళ్తారు. చెప్పండి. అబ్బా తెంగరదాన, ఇంట్లో ఏం ఉండవనో చూసావు ఎలా దగదగా మెరిసిపోతున్నాయో. నా సర్వీసులో ఎవడు బీరో ఓపెన్ చేసినా వాడుకోవాల్సిన నిరోధులు, కాల్చుకోవాల్సిన సిగరెట్లు, తొడుక్కోవాల్సిన బట్టలు తప్పితే పట్టుమని 10,000 పెట్టుకున్న ఎదవ ఎప్పుడూ తగలేదు. ఈ దెబ్బతో మన లైఫ్ సెటిల్ అయిపోద్దమ్మా.
ఈ నెక్లెస్ నేను పెట్టుకోనా?
మార్వాడికి ఇచ్చేదాకా అన్నీ నువ్వే పెట్టేసుకో.
ఎలా ఉన్నాను మావయ్య?
పోయిన మీ అమ్మలాగా ఉన్నావమ్మా.
అయ్యో,
అయ్యో, ఏమండి తలుపులు ఎవరు తీశారండి?
తాళం సరిగ్గా వేసావా?
సరిగ్గానే వేశానండి.
నా తలకాయ.
ఇలా అడిగేవో లేదు, అలా వచ్చేశారు. పైనుంచి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నారు. రండి చెల్లెమ్మ, రండి రండి చెల్లెమ్మ, పాప మీకోసమే కలవరిస్తోంది.
ఏయ్, ఎవర్రా మీరు?
ఎవర్రా ఈ పాప?
మీ పాపే కనకం.
ఏయ్, నాకు తెలియకుండా ఇంత పెద్ద కూతురు ఎప్పుడు కన్నావే?
ఛీ, నువ్వు నోర్మై. ఏ ఎవర్రా మీరు?
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రైడింగ్కి వచ్చాం. ఈ నగలు బ్లాక్ మనీ దొరికింది, సీజ్ చేస్తున్నాం. You are under arrest.
ఏంట్రా అరెస్ట్ చేసేది నువ్వు?
అలా కొట్టాడేంటి?
అబద్ధాలు ఆడావు, అందుకే కొట్టారు.
ఏంటి అబద్ధం?
మనం దొంగలం కదా, దొంగతనానికి వచ్చాం కదా.
అవునా?
ఇంకా ఏదో చెప్పావు.
జ్ఞాపకం తెచ్చుకుని చెప్పు అది కూడాను.
ఈ నగలన్నీ అమ్మేసుకుని సెటిల్ అయిపోదాం అన్నావు కదా.
అయిపోయిందా? ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉందా?
ఇంకేం బ్యాలెన్స్ లేదు.
వాళ్ళకి బ్యాలెన్స్ ఉంది, మీరు కానివ్వండి. అమ్మా కనకమాలక్ష్మి, మీ అమ్మ నాన్న పోతా పోతా ఆస్తులన్నీ అప్పులోళ్ళకి అప్పచెప్పేసి నిన్ను నాకు రుద్దేసి వెళ్ళిపోయారు తల్లే.
ఏంటి మావయ్య?
నిన్ను పోషించడానికి నేను జేబులు కొట్టాను, జైల్లో పడ్డాను, అక్కడ పోలీసులు చెడ్డీలు ఉతికాను, వాళ్ళ ముడ్లు కడిగాను, దొడ్లు కూడా కడిగాను తల్లే. ఇన్ని బాధలు భరించి నీకు ట్రైనింగ్ ఇచ్చి పర్సలు కొట్టుకురమ్మని పంపిస్తే పట్టాలు పోగొట్టుకుని వచ్చావు. ఓన్లీ ఫీల్డ్ కొత్త కదా అని ఇంట్లో దొంగతనానికి అసిస్టెంట్గా తీసుకెళ్తే అమ్మా నాన్న సెంటిమెంట్తో నా బెండు తీయించావు. నాకు ఆ వయసు అయిపోతుంది, కత్తిరి పట్టుకుందామంటే చేతులు ఉణికిపోతున్నాయి. మొన్న ఒకడు జేబు కత్తిరించబోయి ఏదో కత్తిరించేశాను, వాడేమో అక్కాయిగాడు అయిపోయాడు. నేను ఇంక నిన్ను భరించలేనే, నీ అమ్మ కడుపు మాడా.
అమ్మా.
ఏదో పెంటే వద్దని చెప్పేది. ఏడోకమ్మా ఏడోకమ్మా, నేను చెప్పేది బుద్ధిగా విను. ఇక మనం హ్యాపీగా బతకాలంటే ఒకటే దారి, అది నీ పెళ్లి. నీ అదృష్టం ఆవరించి కాస్త కూస్తో అందంగా ఏడ్చావు. మల్లికా షరావతిలాగా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని కోటేశ్వరరావులాగా తయారైపోయి ఏదో బాగా డబ్బును ఏదో పట్టేసామనుకో, మనం హ్యాపీగా బతికేయచ్చమ్మా.
నాకెవరు పడతారు మావయ్య?
నీకేం తక్కువ బావా? మహేష్ బాబు అంత అందంగా లేకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంటావు, అమ్మాయిలు ఈజీగా పడతారు.
నాకెందుకు పడతారు?
బుల్లి బుల్లి డ్రెస్సులకు పడిపోయే ఎదవలు బోల్డ్ ఎంతమంది ఉన్నారమ్మా.
ఈ మధ్య అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా? అబ్బాయిలకి అందం లేకపోయినా పర్లేదు, ఆస్తి ఉంటే పడిపోయేటట్టున్నారు.
అవునా మావయ్య?
అవునమ్మా, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళకే పడతారు.
మరి మనకు డబ్బు లేదుగా.
నువ్వు డబ్బున్నట్టు యాక్ట్ చేస్తావు, నేనేమో డైరెక్ట్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పిందంతా జరుగుతుందంటావా?
జరుగుతుంది బావా. పొడుగు జుట్టు వేసుకొని చెవుకు రింగెట్టుకొని ఎండిపోయిన బాడీ మీద నాలుగు వాతలెట్టుకొని 6 ప్యాక్ 8 ప్యాక్ అని సొక్క అయిపోయి తిరిగామనుకో, ఎంత రేంజ్ అమ్మాయినా సరే బెంజ్ కార్లు వచ్చి సొంగారుతో తెలుసా?
తెలిసింది. అంటే ఇప్పుడు నేను రింగెట్టుకుని వాతలు పెట్టుకోవాలా?
అవసరం లేదు, కింద బూటు పైన కోటు వేసుకుంటే చాలు.